ఏదో.
అంతేనా?
ఈరోజు మందమర్రిలో మల్లంపల్లి మల్లయ్య గారు 11 డేస్కు నేను రావడం జరిగింది. చాలా బాధగా ఉంది. ఎందుకంటే మల్లయ్య గారు నేను ఈ పార్టీ కార్యక్రమాలలో కావచ్చు, ఇళ్ళలో కావచ్చు, షాప్ కాడ కావచ్చు, నాతోటి ఐకమత్యంగా ఉండేవాడు. ఇద్దరం కలిసి మేము మాట్లాడుకుంటా తిరిగే వాళ్ళము, అన్నీ చేసినాం. అలాంటి వ్యక్తి ఇప్పుడు మన మధ్యలో లేడు. అది చాలా నాకు బాధాకరం. మంచిగా షాప్ కాడికి వచ్చినప్పుడు కథలు చెప్పేటోడు, నీతి కథలు చెప్పేటోడు. ఆయన వచ్చినప్పుడల్లా నేను, అన్న ఇంకోటి ఏదన్నా ఉన్నదా అన్న నీతి కథ అని అడిగేటోడు నేను. ఆ విధంగా ఆ నీతి కథలు కూడా మంచిగా చెప్పేటోడు. అలాంటి వ్యక్తి సడన్గా మన మధ్యలో నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు 11 డేస్ కార్యక్రమంలో నేను వచ్చి రావడం జరిగింది. చాలా బాధగా ఉంది మన మధ్య లేనందుకు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. అన్న ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.